నేను ఒకసారి భక్తసింగ్ అన్న నన్ను పిలిచి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు అంత పెద్ద దైవదాసునితో మనము ఆయనకు ప్రార్థన చేసేవాళ్ళమా? ఒక చిన్న అనుభవం చెప్తాను. గత కాలంలో బ్రదర్ భక్తసింగ్ గారు అమెరికా దేశానికి వెళ్ళినప్పుడు ఆయనకు ఎనభై సంవత్సరాలు దాటిన తర్వాత యూరిన్స్ ట్రబుల్ వచ్చేసింది. అంటే ఒంటేలు కొంచెం ఫ్రీగా రాకుండా ఆయన పెద్ద వయసు అయిన తర్వాత టీము కొంత ఫాల్ట్ వచ్చేసింది. తర్వాత ప్రసంగం మూడు మాసాల వరకు అక్కడికి వెళ్ళినాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ట్రబుల్ వచ్చేసిన తర్వాత వాళ్ళు అమెరికాలో ఏం చేశారంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. హాస్పిటల్ అడ్మిట్ చేసేసినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రోజుకొక పరీక్ష, పరీక్షలు చేయడం చేయడం ఆ పరీక్షలన్నీ ఫుల్ అయిపోతున్నాయి. ఇక భక్తసింగ్ గారు మూడు రోజులు నాలుగు రోజులు చూసినాడు, పరీక్షల వల్ల ఏం ఫలితం లేకుండా అయిపోయింది. కాబట్టి ఆయన అన్నాడట, నన్ను ఇండియాకు తీసుకుని వెళ్ళండి, ఇండియా బెటర్. ఏమిటంటే కనుక ఇండియాలో వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, నా కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తారు, దైవశక్తి ఉంది కాబట్టి ఈ హాస్పిటల్లో పరీక్షలన్నీ ఏం ఉపయోగం లేకపోయినాయని చెప్తే ఆయన మాట ప్రకారంగా నేరుగా మెడ్రాస్కు తీసుకొని వచ్చి మెడ్రాస్లో Apollo హాస్పిటల్లో ఆయన అడ్మిట్ చేసినారు. అక్కడ చిన్న స్వామి అనేటువంటి డాక్టరు ప్రవేశించినాడు. కాబట్టి ఏమిటంటే కనుక భక్తసింగ్ గారు మెడ్రాస్కు వచ్చినాడని చెప్తే తండోప జనాంగాల జనాలంతా వచ్చినారు. ఎట్టున్నాడో చూస్తాం, ఆయనకు ఒంటేలు ట్రబుల్ ఇదైపోయిందంట అని వచ్చినారు. జోహాశ్యామలో పెద్ద గుంపు అయిపోయింది. కాబట్టి ఆయన కలుసుకోవాలంటే కనుక నేను కూడా కావల్లో నుంచి కొంతమందిని తీసుకొని పోయినాను, నా పేరు రాసుకున్నారు. ఆయన ఏంటంటే పలాని మూడో దినమున నువ్వు ఆయన కలుసుకోవాలంటే కనుక ఇంత టైం ఉంది, ఈ ఈ రీతిగా పంపుతాం, ఈ రీతిగా పంపుతామని చెప్పినారు. కాబట్టి ఏంటంటే కనుక ఆ హాస్పిటల్లో ఉన్నాడు, అందరూ ప్రార్థన చేస్తున్నారు, పోతున్నారు. తర్వాత డాక్టర్ ప్రయత్నం చేసినాడు, ఏమాత్రం కూడా అంత పెద్ద ఉపయోగంగా పనిచేయలేదు. అప్పుడు మేమందరం మేము కావలి నుంచి నాతో కూడా ఒక సహోదరి కొంత గిఫ్ట్ తీసుకొని పోయినప్పుడు అప్పుడు ఆ ఫిలిప్ గారు ఒక పక్క, మార్టిన్ గారు ఒక పక్క, పెద్ద దాసులు అందరూ ఉన్నారు. అక్కడ లోపలి పోయిన తర్వాత నన్ను చూపించారు. ఏమన్నాడంటే is brother Anandarao కావాలి అన్నాడు. ఎస్ you అంటూ నాగార్జున సాగర్ నుంచి నాకు తెలుసు అన్నాడు. ఆయన పేషెంట్ను ఆయనకు నమస్కారం చెప్పాలా, బయటికి రావాలా, ఎవరు కూడా మాట్లాడకూడదు, పేషెంట్గా ఉన్నాడు అని ఇట్లా ఫిలిప్ గారు ఇట్లా మాట మార్టిన్ గారు చెప్తున్నారు. ప్రేజనాలు రావాలా, ఆయన మాట్లాడితే ఇంకా మనము ఎవరు అడ్డగించలేదు. ప్రేజనాడు అంటే ఏమంటారు, నాగార్జున సాగర్ అన్నాడు. అవును బ్రదర్ అని ఫిలిప్ గారు చెప్పాడు. మాట నేను నాగార్జున సాగర్లో ఉండేది కూడా తెలుసు, ఇప్పుడు కావలికి వచ్చినా ఉంటున్నాడు అన్నాడు. అవును బ్రదర్ అన్నా. ఈ ప్రే అన్నాడు భక్తసింగ్ గారు, ప్రార్థన చేస్తావా అన్నాడు. తర్వాత రెండోది అంటే your promise, ఏదైనా ఒక వాక్యం ఒక వాగ్దానం చదువుతావు అన్నాడు. నాకు షేక్ అయిపోయింది. ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఆయనకు మన వాగ్దానం చూపించే వాళ్ళమా, ఆయన ఎదుట మనం ప్రార్థన చేసేవాళ్ళమా?
వెళ్ళే వాళ్ళు వెళుతున్నారు మామూలుగా. ఆ ఆత్మ ఎట్లా ఆయనతో కూడా నేను గడిపినది ఉత్తరాలు, సహవాసము, సందేశము, ఆయనకు నాకున్న టచింగ్ను బట్టి ఆ మాట చెప్పినప్పుడు ఫిలిప్ గారు చెప్పిన ఒక వాగ్దానం అంటే చదువు అన్నాడు. నాకేం జ్ఞాపకం వచ్చేసింది, ఏషియా నలభై రెండు ఆయన అంత్యోక బిల్డింగ్లో పలానా సంవత్సరంలోనూ ఈ వాగ్దానం చెప్పినావు బ్రదర్, నా సేవకు నేను ఆదుకుంటాను అనేటువంటి మాట ఎట్లా చెప్పారు అంటే తండ్రి రూపంలో, తల్లి రూపంలో, దేవదూత రూపంలో వచ్చి మనల్ని ఆదుకుంటాడు ఇట్లా, అదే సమయంలో డాక్టర్ రూపంలో కూడా వచ్చి మిమ్మల్ని ఆదుకుంటాడు బ్రదర్ అని చెప్పా. Thank you అన్నాడు. ఏషియా నలభై రెండులో చెప్పినాడు, దేవుడు మిమ్మల్ని ఆదుకుంటాడు బ్రదర్ డాక్టర్ రూపంలో అన్నాడు. Thank you అన్నాడు. ఇవి ఆమె వందనాలు చెప్పేసినాను, ఆ చక్కగా వచ్చేసినాను. ఆయన చెప్పిన వర్తమానం నాకు మళ్ళా తిరిగి అనుభవపూర్వకంగా రిపీట్ చేసినాను. తర్వాత మూడు రోజుల కల్లా ఏమైపోయింది అంటే ఇటువంటి వాళ్ళందరూ ప్రార్థన చేసిన తర్వాత మూడో రోజున సెట్రైట్ అయిపోయింది, ఆయనకు ఆపరేషన్ చేయాల్సిన పని లేదు, ఆయన వెళ్ళిపోవచ్చు అని చెప్పినాడు. అప్పుడు ఫిలిప్పు గారు చెప్పినారు, ఆయన ఈ మూడు దినాలు పవర్ఫుల్ అయినటువంటి ప్రార్థన పనులు వచ్చి ఆయన దర్శించినారు కాబట్టి పెద్ద స్వామి అనేటువంటి డాక్టర్ సృష్టికర్త చిన్న స్వామిని వాడుకున్నాడు. చిన్న స్వామి ఆయన చిన్న చికిత్స చేసినాడు, స్వస్థత పడ్డాడు, ఆయన డిశ్చార్జ్ చేయొచ్చున్నాడు అన్నాడు. ఎంత ఆశ్చర్యమైన సంగతులు. ప్రేయర్ లైఫ్ భక్తసింగ్ గారు కోరినట్టుగా పెద్ద స్వామి చిన్నస్వామికి చెబితే చిన్నస్వామి ఆ ట్రీట్మెంట్ ఇచ్చాడు, అంతే, ఇంకా ఆపరేషన్ కూడా ఖర్చు చేయలే. తర్వాత ఆయన వెళ్ళిపోవచ్చు అని చెప్పినప్పుడు వీళ్ళు అడిగారంట, ఎంత మేము బిల్లు చెల్లించాలి Apollo హాస్పిటల్ అంటే, ఆయన సర్వలోకమునకు సృష్టికర్త అయినటువంటి ఆయనకు సంబంధించినటువంటి భక్తుడంతా, ఆయన దగ్గర మేము డబ్బు కూడా తీసుకోవడం, వాయనే మాకు మమ్మల్ని ప్రార్థన చేసి దీవించి పంపించమని అన్నాడట. ఎంత ఆశ్చర్యమైన సంగతులు. కాబట్టి ఈ లోకంలో మనం అందరం కూడా దైవజనుడు భక్తసింగ్ గారు ఈ లోకం సంబంధించినటువంటి పెద్ద పెద్ద అమెరికా హాస్పిటల్లో కూడా కాడపడలేదు. Your better in India, నన్ను ఇండియా తీసుకుపోయి అక్కడ ప్రార్థన పనులకు చెప్పండి అంటే తండోపు జనాభాలు వచ్చినారు. జోహాశ్యామలో ఉంటున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం. ఆ యూనియన్ ట్రబుల్ అనేటువంటిది ఐదారు రోజులు అమెరికాలో జరిగిన కార్యము ఆ స్థలంలో జరిగి అద్భుతంగా ఆయన డిశ్చార్జ్ చేయించినాడు. ఏమిటంటే కనుక దేవుని వాక్యంలో చెప్పినట్టుగా నా సేవకుడు నాకు ప్రియమైనటువంటి వాడుగా, నాకు ఇష్టమైనటువంటి వాడుగా ఉంటే అతన్ని నేను ఆదుకుంటాను.